రోహిణికి షాకిచ్చిన ప్రభావతి, ఎందుకు ఏం జరిగింది? గుండెనిండా గుడిగంటలు రాబోయే ఎపిసోడ్స్లో జరగబోయేది ఏంటి అనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక బాలు మీనా అయితే ఇంట్లోంచి వెళ్ళే పరిస్థితి రాలేదు. సత్యం కూడా వెళ్ళిపోతాననడంతో ప్రభావతి తనే కామ్గా కాంప్రమైజ్ అయిపోయింది. ఇక సత్యం అయితే నా కొడుకు ఎక్కడుంటే నేను అక్కడే అని ఖచ్చితంగా కరాఖండిగా చెప్పేశాడు. ఇంకేమీ మాట్లాడలేక ప్రభావతి లోపలికి వెళ్ళిపోయింది. ఉదయాన్నే ఇక బాలు మీనా ఇద్దరు అందరితో కలిసి టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇంకా ఆ టైంలో ప్రభావతి నిన్ను చూస్తే నాకు కోపంగా ఉంది, కాపురంగా ఉంది అని చెప్పని అంటూ ఉంటుంది. ఇంకా నయ్యం రోహిణి వాళ్ళ నాన్న రాలేదు అని చెప్పని అంటుంది. అనేసరికి అవును పార్లరమ్మ, మీ నాన్న ఇప్పుడే రారా, రాలేదా లేక ఎప్పటికీ రారా అని చెప్పని అంటూ ఉండేసరికి రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వరుస పెట్టి ప్రభావతి, సత్యం, మీనా, ఇటునుంచి మనోజ్ అందరూ కూడా రోహిణి వాళ్ళ నాన్న గురించి అడుగుతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక రోహిణి అయితే బిక్కమొహం వేసేస్తుంది. కానీ తెలివిగా ఆలోచించాలి అని చెప్పని అనుకుంటూ, ఆపండి, అందరూ కలిసి నన్ను చంపుకు తినేసేయండి, అట్నుంచి ఆయన రాను అని చెప్పేసేసని వస్తాను అని చెప్పేసని రాకుండా కూర్చుంటే నాదా తప్పు, వచ్చేసాను, ఎయిర్పోర్ట్లో దిగాను అని ఎన్నో చెప్పుకుంటూ వచ్చారు. చివరాఖరికి వచ్చేసరికి ముఖం చూపించలేదు. ఏం చేయమంటారు, నా తప్ప. సరే అయితే మా నాన్న వస్తేనే నేను ఇంట్లో ఉండాలి అంటే ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటూ రోహిణి ఒక చిన్న డ్రామా ప్లే చేయడం స్టార్ట్ చేస్తుంది. దాంతో ఇక ప్రభావతి అయ్యో అలా అనలేదమ్మా అంటూ కవర్ చేయటం మొదలు పెడుతుంది. మరి రోహిణి ప్లాన్ వర్కౌట్ అవుతుందా? మరి అలా ప్లాన్ చేసినటువంటి రోహిణి ఇక వాళ్ళ నాన్న గురించి ఎవరు మాట్లాడకుండా ఉండడానికి ఎలా దీన్ని ఎండ్ చేయబోతోంది? మరి బాలు మీనా రోహిణి నిస్వరూపం తెలుసుకుంటారా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.